దెందులూరు నియోజకవర్గంలో ఏ ఒక్క అర్హులకు అన్యాయం జరగకూడదు. ప్రతి పేదవాడికి పెన్షన్ ఇవ్వాలి, మంచి చేయండి, ఆ మంచే మిమ్మల్ని కాపాడుతుందని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. దెందులూరు మండల పరిషత్ కార్యాలయంలో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. దెందులూరు నియోజకవర్గ పరిధిలోని అర్హులైన ప్రతి పేదవాడికి కూడా ప్రభుత్వ సామాజిక పింఛన్లు అందించాలని ఎమ్మెల్యే చింతమనేని అన్నారు. త్వరలో జరగనున్న కొత్త పింఛన్ల మంజూరు సమయం నాటికి అవసరమైన అర్హుల జాబితాను సిద్ధం చేసి ఉంచాలని, ప్రభుత్వ ఉద్యోగులు, సిబ్బంది తాము చేసే పనిని ఇష్టపడి చేయాలని, తద్వారా గ్రామ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం చేసే ఏ పని కూడా వారికి కష్టంగా అనిపించదని, గ్రామాల్లో స్వచ్ఛత, సుందరీకరణ విషయంలో స్థానిక అధికారులు, సిబ్బంది కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సూచించారు.
కొత్త పెన్షన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళ రికార్డ్స్ అన్ని కరెక్ట్గా ఉండాలి. For example, government pension sanction చేస్తే వికలాంగులందరూ, చాలామంది ఫ్యామిలీ మ్యాపింగ్కి రైస్ కార్డుకి డిఫరెన్స్ తెలియని వాళ్ళు ఇంకా ఉన్నారు మన పబ్లిక్లో. మాకు రెండు కార్డులు ఉన్నాయండి, వేరు వేరు ఫ్యామిలీ అండి, మేము ఒక ఫ్యామిలీ కానీ రెండు రైస్ కార్డులు ఉన్నాయంటారు. సో చాలా కేటగిరీస్ ఉంటాయి. ఒక రూపాయి పడి డబ్బులు డిపాజిట్ అవ్వడం, డబ్బులు హౌస్ కడతారు, డబ్బులు పడవు, డబ్బులు పడతాయి హౌస్ కట్టరు. అలాగే స్టేజ్ వారి మంత్స్ బ్యాక్ లాంచ్ చేసినప్పుడు సెంటర్ షేరు, స్టేట్ షేరు మనం సిక్స్ థౌజండ్ టూ థౌజండ్ ఇవ్వటం. ఈరోజు మళ్ళీ ఈరోజు దెందులూరు నియోజకవర్గం
సెక్రటరీ స్టాఫ్ అందరూ లోపల రావాలి. దెందులూరు మండలం.
మీ అందరికి. సో ఆల్రెడీ మీ ముందు బ్యాచెస్ ఏదైతే దెందులూరు అండ్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ చేస్తున్నాం. లాంచింగ్ ఉంది కాసేపట్లో. దాని సందర్భంగా మీ అందరి ద్వారా కూడా ఆ లాంచింగ్తో పాటుగా సో ఎవరికి ఇబ్బంది లేకుండా చూడాలి. సో అది ఒకటి ఈరోజు జరిగే సంబంధించిన ఇష్యూ. అట్లాగే కొన్ని ఇష్యూస్ సార్ మీ అందరితో మాట్లాడటానికి ఇవాళ మీతో పిలిపించి చేయాలి. ఏదైతే ఆ పాడైపోయినాయో మళ్ళీ అవన్నీ కూడా ఒకసారి రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలి. మీ మీ ఇంజనీర్స్ తోటి ఒకసారి ఎస్టిమేట్ వేసుకుని దానికి పెద్ద కాస్ట్ కూడా అవ్వదు. సో అక్కడికి అన్నింటికి చెత్త అంతా కూడా ఒక చోటకి చేర్చాలి. అలాగే ప్లాస్టిక్ వేస్ట్ అంతా కూడా పెద్ద పెద్ద బ్యాగ్స్లోకి.
స్వచ్ఛ భారత్లో ఫస్ట్ తీసుకుంటే మీ మీ గ్రామాల్లో ఏ ఒక్కరూ కూడా అవగాహన లేకపోవడమో, లేదనంటే మా సపోర్టు లేకపోవడమో కారణమేమో చెప్పలేం. కానీ రావటం, సచివాలయంలో కూర్చోవటం, మధ్యాహ్నం దాకా, మధ్యాహ్నం నుంచి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవటం జరుగుతుంది. మనకి ఐదుగురు టీములు ఇచ్చారు. బాగు చేయడానికి శక్తి వంచన లేకుండా పనిచేయ పనిచేయండి. పెద్ద ఏమి చెమట పట్టక్కర్లా, కష్టపడక్కర్లా, మీ గ్లామర్ బాగొట్టుకోవడానికి ఎండలో నుంచోక్కర్లా. సదరం క్యాంప్ పెట్టి ఒక త్రీ డేస్ రోజు దెందులూరు కాన్స్టిట్యున్సీ ఉండే విధంగా ప్లాన్ చేయమని కలెక్టర్ గారు అడిగా మీ దృష్టిలో కూడా పెట్టాం. ఆ మధ్యన వాళ్ళు స్ట్రైక్లో ఉన్నారని చెప్పి మీరు డేట్ అవ్వాలమ్మా. ఓకే, ఫస్ట్ ఎందుకు ఆపాం? ఇక్కడ నాలుగు మీటర్లు ఉన్నాయని చెప్పి వాడు పెట్టాడు. ఆ నాలుగు మీటర్లు తీసేశారని మనకి కరెంట్ సర్టిఫికేట్ ఇచ్చారు. మళ్ళీ మీరు ఏదైతే జెన్యున్గా ఉందని రెక్టిఫై చేసి పెట్టారో అది ఎంటర్ చేయాలి దానిలో. అవన్నీ డీటెయిల్డ్గా రాయి. అందులో పడలేదండి, నాకు మీటర్లు ఉన్నాయి అని నాకు రాకుండా చేశారండి. చేయలేదమ్మా, పొరపాటును బండి అయ్యి ఇప్పుడు సరిదిద్దారులే వస్తాయన్న. మిమ్మల్ని చూసి మీరంతా ఉండి వచ్చి ఆఫీసులో కూర్చున్నారు, నేను ఒక్కనే కష్టపడుతున్నాను, నాకు వాళ్ళకంటే సగం జీతంగా ఎక్కువ వస్తుంది అనుకుంటున్నాడు. నేను ఎప్పటి నుంచో పని చేస్తున్నాను, నాకు సగమేగా ఎక్కువ వస్తుంది, అరవై వేలుగా నాకు వస్తుంది, వాళ్ళకి వాళ్ళకి ముప్పై వేలు వస్తుంది కదా, వాళ్ళు బయటికి రావట్లేదు ఆఫీసులో నుంచి. నేను ఊరంతా తిరిగేది నేనే. మీరు పనిచేస్తున్నటువంటి ఊరు మీరు మీ సొంత ఊరులాగా భావించాలి. వాళ్ళకి నేర్పాలి పబ్లిక్కి, మనం ఇక్కడ వేయకూడదని కొట్లోళ్ళకి కానీ పబ్లిక్కి కానీ అవేర్నెస్ తీసుకురావాలి. ప్రతి చోట కుండీ ఉండాలి, మస్ట్గా కుండీ కట్టాల్సిందే. పాత ఉన్నాయి తిరగేసి ఉంచారు, కొన్ని చోట్ల లేపారు, అవన్నీ కూడా లేపించండి. మనకి ప్రతి పంచాయతీలోనూ సచివాలయంలో ఎనిమిది మంది ఉన్నారు. దెందులూరు అంటే కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్, దీనికి చాలా పెద్దది. ముగ్గురు సచివాలయ సిబ్బందిని ఉపయోగిస్తే కూడా ఇంకా అవసరమే ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఆ ఎడగొట్టేటువంటి ఎవరైతే స్పెషల్ ఆఫీసర్గా వాళ్ళని చూడమంటున్నామో వాళ్ళని దెందులూరులో తీసుకుంటే అలుగుడు ఉంది. అలుగుడు ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ వస్తుంది అనుకోండి, చిన్న చిన్నవాడ వెల్ఫేర్ అసిస్టెంట్స్ వస్తాడు, పెద్ద చిన్నవాడిని డిజిటల్ అసిస్టెంట్స్ వస్తాడు. అట్లా ఏరియా వైజ్గా కూడా ఎవరికి ఏమి ఇచ్చామో కూడా మ్యాపింగ్ చేయాలి.
ప్రతి పంచాయతీలో ఎవరైతే సెక్రటరీలు ఉన్నారో పాత కుండీలు ఉన్నాయి. ఆ కుండీలన్నింటినీ మళ్ళీ నిలబెట్టేటట్టు చూడాలి. ప్రతి చోట గార్బేజ్ చేయడానికి మనం పెట్టాలి. ప్రతి పంచాయతీలోనూ ప్లాస్టిక్ బ్యాగ్ ఉండాలి, ఒకటి కాదు పది ఉండాలి సంచులు. ప్లాస్టిక్ అంతా తీసుకొచ్చి ట్రాక్టర్లో నుంచి ఆ ఆ సంచుల్లోనే వేయాలి. ఊరు బయట తీసుకెళ్ళి ఎవరు చూడనటువంటి తుప్పల్లో వాటిల్లో ఇంట్లో పోసేసి వదిలేసి తగలబెట్టేయడం కాదు. మీరు ఆ బ్యాగులు నింపితే ఆ బ్యాగుకి కేజీ ఎంతని కొనేవాడిని కూడా మనమే సెట్ చేస్తాం. వాళ్ళే వెహికల్లో వచ్చి ఆ బ్యాగ్ బ్యాగ్ పరంగా ట్రాక్టర్లో పట్టుకుని పట్టుకుపోతారు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.